హాయ్ అండి, welcome back to my channel. మనం ఇంతకుముందు ఎపిసోడ్ 2 గురించి డిస్కస్ చేసాం కదా, ఈరోజు ఎపిసోడ్ 3 స్టార్ట్ చేస్తున్నాము. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ మీ చిన్ని స్మైల్తో ఒక లైక్ కూడా చేసేసేయండి. ఓకే, అండ్ మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తేనే మన వీడియో ఇంకొంతమందికి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సో నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తేనే కదా నాకు ఇలాంటి stories చెప్పాలనిపిస్తుంది. సో తప్పకుండా అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Okay, thank you. Okay, మనం ఇంకా ఎపిసోడ్ 3 స్టార్ట్ చేసిద్దాం. ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్న మన అంకితకి తన హస్బెండ్ చనిపోయారని తెలియదు కదా. సో తన కోసం చక్కగా భోజనం చేసి ఎదురు చూస్తూ ఉంటుంది. వాళ్ళ బాబాయ్ రాగానే, బాబాయ్ ఆయన మార్నింగ్ నుండి కనపడటం లేదు, నీకేమైనా చెప్పి వెళ్ళాడా? నేను తన కోసం భోజనం కూడా రెడీ చేసి పెట్టాను, ఇందాకటి నుండి ఎదురు చూస్తున్నాను, బట్ ఆయన ఇంకా రాలేదు, మీకు ఏమైనా చెప్పి వెళ్ళాడా అని పదే పదే అడుగుతూనే ఉంటుంది. కానీ వాళ్ళ బాబాయ్ తను అడిగిన ఏ క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చేయలేక అలాగే నిలబడిపోతాడు. ఇంకా అంకిత చూసి చూసి వాళ్ళ బాబాయ్ ఏది చెప్పడం లేదని ఇంటి బయటకు వెళ్ళి ఎదురు చూస్తూనే ఉంటుంది. ఎన్ని గంటలైనా సరే కిషోర్ మాత్రం రాడు. ఇంకా వాళ్ళ బాబాయ్ చూసి అంకితతో, కిషోర్ ఏదో అర్జెంట్ వర్క్ ఉండి వెళ్ళాడమ్మా, నీతో చెప్పమని నాతో చెప్పాడు అని అంటాడు. కానీ అంకిత ఈ విషయం వినగానే, అర్జెంట్ వర్క్ ఉంటే తన భార్యగా నాతో కూడా చెప్పాలి కదా, అలా మీతో చెప్పి వెళ్ళడం ఏంటి? ఒక్కసారైనా నాతో నేను మళ్ళీ వస్తానని చెప్తే నేనేమైనా కాదంటానా అని అంటుంది. అంకిత సరే అని ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా నెల రోజులు గడిచిపోతుంది, అయినా కూడా కిషోర్ రాడు. ఇదంతా గమనించిన మన హీరోయిన్ అంకిత ఇంకా వాళ్ళ బాబాయిని గట్టిగా నిలదీసేస్తుంది. బాబాయ్ అసలు ఏమైందో నిజం చెప్పు, ఇంకా ఎందుకు ఆయన రావడం లేదు, నెల రోజులు అవుతుంది, పెళ్ళైన మరుసటి రోజే అంత అర్జెంట్ వర్క్ ఏముంటుంది, నాకు కూడా చెప్పకుండా అలా ఎందుకు వెళ్తారు, మీరు ఏదో దాస్తున్నారు, నిజంగా నిజం చెప్పండి, లేకపోతే నేను ఏదైనా చేసుకొని చచ్చిపోతాను అని అంటుంది. వాళ్ళ బాబాయ్ ఇది వినగానే చాలా కంగారు పడిపోతాడు. అంతా జరుగుతూ ఉండగానే వాళ్ళ పిన్ని కూతురు రాధిక వచ్చి, అక్క నేను బావని చూశాను అని చెప్తుంది. ఇంతలో ఈ విషయం వినగానే వాళ్ళ బాబాయ్ షాక్ అయిపోతాడు. అంకిత మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎక్కడ చూసావు, మనం కూడా వెళ్ళి చూద్దాం పదా, బావని ఇంటికి తీసుకొద్దాం అని ఇద్దరు స్టార్ట్ అవుతారు. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవ్వరూ ఉండరు. కిషోర్ ఎక్కడికి వెళ్ళాడో వెతుకుతూ ఉంటుంది అంకిత. రాధిక అంటుంది, ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నాడు, కానీ ఎక్కడికి వెళ్ళాడో ఏమో అని అంటుంది. రాధిక, నువ్వు ఎవరినో చూసి ఎవరో అనుకుని ఉంటావు, బావయ్య ఉంటే ఇంటికి వస్తాడు కదా, ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్తాడు అని అంటుంది. లేదు, నేను ఇక్కడే చూశాను, తను కిషోర్ బావే అని అంటుంది.
అంకిత తన మనసులో ఎన్నో ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. నిజంగానే కిషోర్ అయి ఉంటే ఇక్కడికి రావాలి కదా, రాకుండా ఎక్కడికి వెళ్ళిపోతాడు? ఒకవేళ రాధిక ఎవరినో చూసి ఎవరో అనుకుందా? లేకపోతే మా ఆయనలాగే ఇంకెవరైనా ఉన్నారా? అసలు ఏంటి?
ఇలా ఆలోచిస్తూ ఉండగానే వాళ్ళ బాబాయ్ అంకిత దగ్గరికి వచ్చి, అంకిత ఇంటికి వెళ్దాం పదా అని అంటాడు. అంకిత, అదేంటి బాబాయ్ ఇంటికి వెళ్దాం అంటున్నావు? ఆయన్ని చూశానని రాధిక చెప్తుంది కదా, మనం కూడా వెళ్ళి వెతుకుదాం పదా, తనని ఇంటికి తీసుకొద్దాం అని అంటుంది. అనగానే వాళ్ళ బాబాయ్ చాలా కంగారు పడిపోతాడు. ఇంతలో ఒక కారులో కిషోర్ లాంటి ఒక వ్యక్తి తన ముందు నుంచే వెళ్తాడు. అది చూసి అంకిత కిషోరే అనుకుని ఆ కార్ వెంటే కిషోర్ గారు కిషోర్ గారు అంటూ వెళ్తూ ఉంటుంది. వాళ్ళ బాబాయ్ తనని చూసి చాలా షాక్ అయిపోతాడు. అంకిత ఆగమ్మ అంటూ తన వెంట పరిగెడుతూ ఉంటాడు. ఇంతకీ ఆ కారులో వచ్చిన వ్యక్తి ఎవరు? అతను కిషోర్లా ఎందుకున్నాడు? కిషోరేనా కాదా? కిషోర్ చనిపోయాడా లేదా? అసలు చనిపోయిన వ్యక్తి కిషోరేనా? ఒకవేళ కిషోర్ చనిపోతే ఇతనెవరు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. బాయ్. ఇంతలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఒక చిన్ని స్మైల్తో లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. Okay, until then keep smiling. Bye.